జూబ్లీహిల్స్ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుందని కొంచెం గట్టిగా సమాధానం చెప్పాలన్న.
ఏం లేదన్న, మేము ఏమనుకుంటున్నామంటే ఇన్ని రోజులు కాంగ్రెస్కు చేయించి మేము ఇచ్చినాం కాంగ్రెస్ మూమెంట్. ఇప్పుడు ఏంటంటే దేనివల్ల మేము కారు కావాలనుకుంటున్నామంటే ఈ హైడ్రా వల్ల ఒకటి, 6 గ్యారెంటీలు ఏవైతే ఇస్తున్నాడో 6 గ్యారెంటీలు ఇవ్వకుండా మనం ప్రజల్ని మమ్మకం పెట్టి మొత్తము ఇది చేసి నమ్మించి మోసం చేసుకోంలా మేము కారుకి వేయాలని మేము అనుకుంటున్నాం. ఇది విషయం. ఆడోళ్ళకు 2500 ఏవైతే ఇస్తున్నాడో మహాలక్ష్మి పథకము అది ముసలోళ్ళకు పింఛన్ ఏవైతే 4000 ఇస్తున్నాడో ఆశ పెట్టి, మళ్ళీ ఈడ వచ్చి మళ్ళీ అదే ఆశ పెట్టి మూమెంట్ చేసుకోవడానికి ఇప్పుడు ఏం సమాధానం ఇస్తుండంటే మనోడు revanth reddy ఇప్పుడు అనే మాట ఏంది, ఒకటే క్లారిటీ ఇస్తుండు మాకు, మీరు కారుకి వేస్తే మేము పింఛన్ ఇయ్యం, 2500 ఇయ్యం, సన్న బియ్యం ఇయ్యం, పింఛన్ ఇయ్యం, కరెంటు కట్టు, ఈ సమాధానం ఇస్తుండు. ఆ దానికి సమాధానం మేము ఏమనుకుంటున్నాం, కారుకి వేసి కారు కొట్టి ఇలా పడదామని మేము ఇలా పడుతున్నాం. జై కేసీఆర్, జై KTR.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.